నిజమైన బాధ కనబడి వాళ్ళు ద్రవించిపోయి అంత కరీం అలీ నురానీ గారు నిజంగా ఇది హృదయ ఇంకా కార్యక్రమాలు చేయాలి, ఇంకా చేయాల్సిన ఎండకు వానకు రక్షణ సార్, సేవే మా లక్ష్యం. ఎడదారి కన్నా దానంపు చేసే సంసార వచ్చినటువంటి సోదరి సోదరులకు చెప్పేది ఏంటంటే, అందుకు వారికి ఒక్కసారి మీ కరదాలు జరుగుతుంది. ఎందుకంటే మనకు సంతోషం ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కనీసం బాసర వరకు నడుస్తుంది ఈ కార్యక్రమం. అటు ఇంకొక డిస్టిక్ దీంట్లో డి ఇవ్వండి, మీ డాలర్లు అక్కడ పోతాయి, మీ సేవ అక్కడ అందుతుంది. ఇంటర్నేషనల్ లైవ్ ఫౌండేషన్ ఇచ్చినప్పుడు ఇంకా సంతృప్తి. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ సభ నిర్వాహకులకు నమస్కరిస్తున్నాను.
శ్రీ అఖిల్ అఖిల్ మహాజన్ గారికి
ఇదే మా లయన్స్ క్లబ్ స్వాగతం, సుస్వాగతం sir.
We extend a hearty and warm welcome to you.
మరియు జిల్లా మెజిస్ట్రేట్ గా, ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు, ఆరోగ్య పాఠశాల వంటి నూతన కార్యక్రమాలతో స్కాచ్ award.
Karimnagar and Adilabad districts అంటే డయాబెటీస్ డయాబెటీస్ అదిగా మనకి లోపల ఎన్నో వ్యాధులకి అది మూల కారణం అవుతుంది. అందుకని దాని మీద కూడా చేయటం జరుగుతుంది. అలాగే కూడా మనకు తెలియదు, అందుకని చెప్పేసి ఆ చైల్డ్ కూడా సో అందుకని రేపే నిర్వహిస్తున్నాం. రేపు అందరూ కూడా మీకు అది లింక్ పంపించడం జరుగుతుంది. మీరందరూ సన్మార్గంలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ఈ విధంగా లో గ్లోబల్ యాక్టివిటీస్.
సో ఈ యాక్చువల్గా చాలా అవసరమే ఇటువంటి ప్రోగ్రామ్ కూడా చేయాలి. ఎందుకంటే మొన్న వరదలో ఆ, చాలా వరకు ఇళ్లలో ఇట్లా నీళ్లు అక్కడ వచ్చి మళ్ళీ ఇటువంటి ఏవైతే సరుకులు ఉన్నాయో అవి అన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. సో దానికి ఇది ఒక ఇమీడియట్ రిలీఫ్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. మొన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా ఎవరెవరికి ఏవైతే ఇల్లు డ్యామేజ్ అయినాయో వాటికి కొంత రిలీఫ్ ఎస్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారం కూడా ఆ, మీకు ఇది డబ్బులు కూడా ప్రాసెస్ చేయడం జరిగింది. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఎవరైతే డెబ్బై ఎనభై కుటుంబాలు మన జిల్లాలో ఇల్లు డ్యామేజ్ అయినాయి, వాటికి మనం ఎస్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారం ఎంత కొంత అయినా ఏవైతే ఖర్చు ఉంటాయో వాటికి సంబంధించిన కూడా మనం బిల్స్ ప్రాసెస్ చేయడం జరిగింది. అవి కూడా తొందరగానే క్లియర్ అయ్యి మీ అకౌంట్లో జమ అవుతాయి. సో అవి యొక్క సహక మనం సహకారం కూడా ప్రభుత్వం ఆదేశాల మేరకు కూడా మీకు ఇవ్వడం జరిగింది.
నడుస్తుంది ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాము, ఇప్పుడు వరదలు వచ్చినాయి. ఆ వరదల్లో గవర్నమెంట్ కూడా చాలా, అంటే గవర్నమెంట్ నుంచి మనకి చాలా ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అండ్ చాలా ఎక్కువ సపోర్ట్ వచ్చింది. ఆ revenue administration plus police department కూడా చాలా వాళ్ళ చేతిలో ఏముంటాయంటే మనం మొత్తం ఆ దానిపైన దృష్టిలో పని చేశాము. ఈ ఇప్పుడు ఇట్లయినా యాక్టివిటీస్ వచ్చినప్పుడు, యాక్ట్ ఆఫ్ గాడ్ అయినప్పుడు ఇట్లయినా సిటిజన్స్ కోఆపరేషన్ కూడా చాలా ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఆ సిటిజన్స్ కోఆపరేషన్, ఎన్జిఓస్ ప్లస్ ఇట్లయినా clubs, Lions Club, Red Cross వీళ్ళు కూడా ముందు వచ్చినప్పుడు ఆ, చాలా మంచి ఉంటది, చాలా మంచి గొప్ప కార్యక్రమం వీళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు గవర్నర్ గారు కూడా ఇక్కడ, వీళ్ళు లయన్స్ క్లబ్ గవర్నర్ గారు కూడా కరీంనగర్ నుంచి ఇక్కడ వచ్చి విక్టిమ్స్ కి ఐడెంటిఫై చేసి ఎవరైనా వరదలు విక్టిమ్స్ ఉన్నారు, ఎవరైనా ఏం కొంచెం కొంచెం మునిగిపోయినాయి వాళ్ళకి ఇది రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. సో మన సైడ్ నుంచి కూడా మనం మనం plus revenue plus Telangana government కూడా ఆ ప్రివెంట్ చేస్తాం ఆ, మన సైడ్ నుంచి ఏమేమి ఉండొచ్చు. బట్ ఎట్లయినా సిటిజన్ కోఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సింది.
ఏదైతే ప్రపంచవ్యాప్తంగా మానవాళిని ఇబ్బంది పెడుతున్నటువంటి గ్లోబల్ కాజెస్ను కూడా తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా హంగర్ రిలీఫ్ మన ప్రాంతంలో అంతగా లేకపోయిండొచ్చు, కానీ ఇతర దేశాలలో, ఆఫ్రికన్ కంట్రీస్లో, అటువంటి దేశాలలో చాలా ఈ హంగర్ రిలీఫ్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకని హంగర్ రిలీఫ్ తీసుకోవడం జరిగింది. తర్వాత ఎన్విరాన్మెంట్ అయితే తెలిసినటువంటిదే, ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉంది. మన మానవాళికి అది మనుగడకు ముఖ్యమైనటువంటి అంశం.